హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే థర్టీ ఫస్ట్ రోజు వ్లాగ్ అండి. థర్టీ ఫస్ట్ రోజున మేము కలర్స్ కొనుక్కోవడానికి అయితే బయటికి వెళ్ళాము. నేను, మా హస్బెండ్, అలాగే మా పిల్లలు. చాలా చోట్ల కలర్స్ చూసామండి. చాలా కలర్స్ చూస్తూ చూస్తూ బైక్ మీద అటు ఇటు ఒకసారి రౌండ్ వేసి మొత్తం అయితే చూసుకొని, ఓకే ఇక్కడ బాగున్నాయి కలర్స్ అనిపించి ఇక్కడ ఆగామన్నమాట. విడిగా నార్మల్గా కప్స్లో వచ్చాయండి. మూత పెట్టి కప్స్లో కలర్స్ వచ్చాయి, కలిపి ఇచ్చారు. దాంట్లో మరి ఏ పౌడర్ కలిపారో తెలియదు కానీ సాల్టో సంథింగ్ ముగ్గో ఏదో కలిపారు. అది టెన్ రూపీస్కి చాలా తక్కువ వచ్చాయి, అంత నచ్చలేదు నాకు. విడిగా కలర్స్ అయితే కొనుక్కున్నాను. ఇవి కూడా టెన్ టెన్ రూపీస్వి. ముందుగానే ఫిక్స్ అయ్యానండి నేను ఈ డిజైన్ వేద్దామని చెప్పి. ఎందుకంటే మాకు చాలా తక్కువ స్పేస్ అనేది ఉంది ఇంటి ముందు, అలాగే బైక్స్ కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఎందుకులే పెద్ద ముగ్గు అని చెప్పి చిన్ని డిజైన్ అయితే ఇలాగా నేను సే అనుకొని మనసులో అనుకున్నాను. అనుకొని ఇంకా వీటికి పీకాక్ అయితే బ్లూ అండ్ గ్రీన్ బాగుంటుంది కదా కాంబినేషను, బ్లూ అండ్ గ్రీన్ వేద్దాము, వాటితో పాటు మధ్యలోకి రెడ్ కలర్ తెచ్చుకుందాము, అలాగే పింకు పింక్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి, అలాగా ఫైవ్ కలర్స్ అయితే తీసుకున్నాను నేను. అయితే అక్కడ రెడ్ కలర్లో కనిపించిందండి, తీరా ఇంటికొచ్చి చూస్తే డార్క్ పింక్లో ఉంది. మరేంటో నేను సరిగా చూడలేదు అనుకుంటా. ఇక సర్లే ఏ కలర్ అయితే ఏముందిలే అని చెప్పి ఇంకా మేమైతే కలర్స్ వేసేస్తున్నాము. మా అభి హెల్ప్ చేస్తున్నాడండి నాకు. మధ్యలో పింక్ కలర్ వేసాం కదా, అది మా అభి నేను ఇద్దరం కలిసి వేసాము. గ్రీన్ కలరు కొన్ని ఒక రెండు రే రేకలకి కూడా మా అభి వేశాడు. ఇక తర్వాత పింఛములు వేయడానికి పించ్ కలర్సు బ్లూ అలాగే ఎల్లో, ఆరెంజ్ కలర్ లేదని చెప్పి ఎల్లో అండ్ పింక్ కలిపితే కొంచెం ఆరెంజ్ షేడ్ వచ్చింది. అలా అయితే వేసాను అనమాట. మా హస్బెండ్ని అడుగుతున్నాను, బాగానే ఉన్నాయా ఇవి వేసి చెడగొట్టేసానా డిజైన్ని అంటే, లేదు బాగున్నాయి వెయ్యి, చాలా బాగుంది, బాగా కనిపిస్తుంది అన్నారు. ఇక్కడ మేము ముగ్గురము ఉన్నాము. మా చిన్నోడు ఏడి అనుకుంటున్నారా? మా చిన్నోడైతే పడుకున్నాడండి. వాడు పడుకోకుండా మాకెక్కడ అవుతుంది చెప్పండి. వాడినైతే పడుకోబెట్టేసి అప్పుడు టెన్ అయిన తర్వాత నేను మా అభి అయితే బయటకు వచ్చామన్నమాట. నేను ముందుగానే మొత్తం నీట్గా కడిగేసుకున్నానండి. అది ఇంకా టెన్ అయ్యేటప్పటికి మొత్తం ఆరిపోయింది. ఇంకా దాని మీద వాటర్ తడి చేసినా మా అభి అసలు కాలు కూడా పెట్టడు వాటర్ తడిగా ఉంటే అక్కడ. అందుకని చెప్పి ఇంక ఇలాగే పొడి పొడిగానే ఉంచి నేనైతే వేసేస్తున్నాను. ఇక మిడిల్లో నేను అలాగే లై అదే ప్లెయిన్గా వదిలేసాను కదా, దాని మీద happy new year two thousand twenty five అనేసి ఇలా అయితే సెట్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చేసింది. ఈ ముగ్గు ఫినిష్ అవ్వక ముందే మా చిన్నోడైతే లేచాడు. మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి పడుకోబెడదామని ట్రై చేశానండి, వాడు పడుకోలేదు, వచ్చేసాడు. ఇంకా వాడిని పట్టుకొని మా హస్బెండ్ అయితే వీడియో తీశారు. నేనైతే ముగ్గు ఫినిష్ చేసేసుకున్నాను. ఇక థర్టీ ఫస్ట్ నైట్ అయితే అలా గడిచిందనమాట. ఇక ఇది ఫస్ట్ రోజు అండి, జనవరి ఫస్ట్ రోజున, New year రోజున మా హస్బెండ్ అయితే సర్ప్రైజ్గా మమ్మల్ని ఈ టెంపుల్కి అయితే తీసుకొచ్చారు. మేము ఎప్పుడు చూడలేదు ఇది.
ఊరు వచ్చేసి విలేజ్ వచ్చి పెనుమాక అంటండి. మంగళగిరి, ఎర్రబాలెం ఇవన్నీ దాటిన తర్వాత పెనుమాక అనేసి ఒక ఊరైతే ఉంది. అక్కడ ఉందన్నమాట ఈ టెంపుల్. చాలా బాగుందండి అసలు. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటే టెంపుల్కి వెళ్దాము రెడీ అవ్వండి అనేసి అన్నారు. టెంపుల్ అంటే నార్మల్గా మేము ఎప్పుడు వెళ్ళే టెంపుల్ ఉంది కదా, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఆ టెంపుల్కి కానీ లేదంటే పానకాల స్వామి టెంపుల్కి కానీ తీసుకెళ్తారేమో అని నేను అనుకున్నాను. అనుకుని రెడీ అయ్యి బయలుదేరాము. అయితే మంగళగిరి దాటేసి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికండి అంటే ఒక టెంపుల్కి తీసుకెళ్తున్నానులే, తీసుకెళ్ళే వరకు ఆగు, అడక్కు, సర్ప్రైజ్గా తీసుకెళ్తున్నాను అన్నారు. ఓకే అని చెప్పాను. ఇదైతే చాలా బాగుందండి. మేము కింద దర్శనం చేసేసుకున్నాము. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందండి, చాలా బాగుంది. మంగళగిరి పెనుమాక ఎర్రబాలెం ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఊరికి దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునేటప్పుడు వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే అక్కడ ఫొటోస్ వీడియోస్ ఎలో చేయట్లేదు. నెక్స్ట్ పైకి రావాలి, మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. నెక్స్ట్ పైకి వస్తే ఇక్కడ భూలోకమాత టెంపుల్ అనుకుంటా ఉంది. చుట్టూ చాలా దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయండి. అవి కూడా మొత్తం పెరుమాల్ తిరుమాల్ అని చెప్పి అన్ని తమిళ్లో తమిళ్లో లేవు, తెలుగులోనే ఉన్నాయి. కానీ నేమ్స్ అయితే తమిళ్ నేమ్స్లా ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి టెంపుల్ అయితే, బాగా నచ్చింది. చాలా మంచి టెంపుల్ చూపించారండి నాకు New year రోజున అనేసి అన్నాను మా హస్బెండ్ తోటి. మా పిల్లలు కూడా భలేగా ఎంజాయ్ చేశారు. అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. వచ్చిన వాళ్ళందరూ చక్కగా కాసేపు కూర్చొని ప్రశాంతంగా ఉందన్నమాట. ఎటువంటి నాయిస్ లేదు, చుట్టూ కూడా మంచి వాతావరణం. మేము ఇంకా పైకి వెళ్ళి చూపిస్తాను నేను అక్కడ నుంచి ఇది ఎలా ఉంటుందనేసి. అసలు వీడియో స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. అదిగో చూసారు కదా, నేమ్స్ అన్నీ కూడా తమిళ్ టైప్ నేమ్స్లా ఉన్నాయన్నమాట. తిరుమాల్, పెరుమాల్ అలా. ఇక ఇక్కడ నుంచి ఇంకా పైన కూడా ఉందంట, ఇక పైకి కూడా వెళ్ళి చూడాలి. ఒకసారి ఆ టెంపుల్ మొత్తం చూడండి, అది ఎంత బాగా కట్టారంటే చాలా బాగుందండి. ఆ ఫినిషింగ్, ఆ వర్క్ అంతా కూడా బాగా చేశారు. ఇంకా మేమైతే పైకి వెళ్తున్నాము ఇంకేముందా చూడ్డానికి. మా అభి అయితే చాలా ఎగ్జైట్ అయిపోతున్నాడు. ఇంకా ఆ విగ్రహాలన్నీ మళ్ళీ వాళ్ళ హైట్కి తగ్గట్టు ఉన్నాయి కదా, ముందు వాటిని చూసుకుంటా వెళ్ళిపోతున్నాడు అనమాట. అదిగోండి చిన్న చిన్న విగ్రహాలు అంటే చాలా ఉన్నాయి. ఇంకా క్లియర్గా తీయచ్చండి, కాకపోతే ఏంటంటే మరీ అంత అలాగా మనం అక్కడ ఫోన్ పట్టుకొని తీసేసి అంతలా లేదు. అక్కడ కొంతమంది ఉంటున్నారు, అక్కడ వాళ్ళు తీయకూడదండి తీయకూడదండి అంటున్నారని చెప్పి మేము అక్కడక్కడ తీసాము. ఈయన రంగనాథ స్వామి అంటండి, సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు. ఎంత బాగుందంటే శేషతల్పం పైన పడుకున్నారనమాట. చాలా బాగుంది. ఈ టెంపుల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి, బాగుంటుంది.
నెక్స్ట్ ఇక్కడ కూడా సేమ్ కింద చెప్పాను కదా, కింద చెప్పిన విధంగానే పైన కూడా ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. నిజంగా చెప్తున్నాను, ఈ విగ్రహాలన్నీ ఆ నేమ్స్ అన్నీ మనం వంద పైనే ఉన్నాయండి. ఇవైతే చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, ఇవన్నీ వంద పైనే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా పైకి వెళ్తున్నాం మేము, ఇంకా ఏముందా అని చెప్పి చూడ్డానికి. ఈ పై పైకి వెళ్ళాం కానీ ఇక్కడ పైన అయితే ఏమీ లేవండి, ఇంకా టెంపుల్స్ అక్కడితో అయిపోయినాయి. ఒక గోల్డెన్ కలర్లో గోపురం అయితే ఉంది, అంటే పై పై వరకు ఉంటుంది కదా, గోల్డెన్ గోపురం అయితే కనిపిస్తుంది అంతే. అలా తిరిగి ఆ పక్కకు ముందుకు వెళ్ళొచ్చు కానీ ఇంకా పిల్లలతోటి ఎందుకులే బాగా ఎండగా ఉందని చెప్పి మేము ఇంకా కాసేపు అటు ఇటు చూసి ఒకసారి ఆ ప్రకృతిని అంతా ఆస్వాదించి అప్పుడు కిందకైతే వెళ్ళిపోయాము. ఒకసారి మీరే చూడండి ఆ గ్రీనరీ, ఆ కొండలు మొత్తం అక్కడి నుంచి ఇల్లులు కనిపిస్తున్నాయి. చాలా బాగుంది చూడడానికి లొకేషన్ అయితే. పక్కనే ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది, మరి అది గుడికి సంబంధించిందో ఏదన్నది మనకైతే తెలియదు. ఇక తర్వాత ఇంకా పైనుంచి కిందకు వచ్చేసి కాసేపు మేము దేవుడి గుడిలో కూర్చోవాలి కదా అని చెప్పి కాసేపు కూర్చుంటే మా చిన్నోడు అక్కడ చైర్ ఉందండి, ఆ చైర్ ఎక్కేసి దర్జాగా కూర్చున్నాడు వాడు. ఒకసారి చూడండి టెంపుల్ అయితే ఎలా ఉందో. ఇక ఒకసారి ఇదంతా చూసేసిన తర్వాత ఇంకా కిందకైతే వెళ్ళిపోదాము. మర్చిపోయానండి, మనకి మెట్లే కాదండి లిఫ్ట్ కూడా ఉందన్నమాట. మనకి ఒకవేళ ఇదిగోండి లిఫ్ట్, మనం ఎవరైనా ఎక్కి దిగలేని వాళ్ళ కోసం లిఫ్ట్ కూడా ఉంది. అంటే అందరూ ఎక్కచ్చు, అందరూ దిగచ్చు. మేమైతే వెళ్ళేటప్పుడు మెట్లు ఎక్కాము, దిగేటప్పుడు లిఫ్ట్లో కిందకు వచ్చేసాము. అలాగే ఇక్కడ ప్రసాదం ఉంది. ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే పులిహోర, అలాగే లడ్డు ఉంది. నెక్స్ట్ అదేదో అప్పడం టైప్లో ఉంది ఒకటి, ఇంకొకటి పాకుండలు చేస్తాం కదా అదే రౌండ్గా చేసి ఉందన్నమాట. మేము ఆ పాకుండ టైప్ దీని లడ్డూను తీసుకున్నాము. పులిహోర అడిగాం కానీ అప్పుడు అయిపోయినాయి అంట, వస్తాయని చెప్పన్నారు. ఆయన ఉన్నారు కదండి, ఆయన ఇక్కడ వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి అన్నీ చాలా బాగా చెప్తున్నారనమాట కూర్చొని. అవి కాసేపు విన్నాం మేము. నెక్స్ట్ ఇక్కడ చూసారా అండి ఎంత బాగుందంటే, ఇక్కడ విగ్రహాలన్నీ చాలా బాగున్నాయండి. పైన టెంపుల్లో కానివ్వండి, వెంకటేశ్వర స్వామి విగ్రహం కానివ్వండి, ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. ఇదైతే బయట ఎంట్రన్స్లో అండి, రోడ్డు మీద కూడా కనిపిస్తుంది అన్నమాచార్యుల వారు. అసలు చాలా బాగుంది, వీడియోలో కంటే కూడా ఇంకా పెద్దగా ఉంటారనమాట అన్నమాచార్యుల విగ్రహం అనేది చాలా పెద్దగా కనిపిస్తుంది, బాగుంటుంది. నేనైతే ఫుల్ హ్యాపీ అండి సర్ప్రైజ్కి. నేను అస్సలు ఊహించలేదు ఇలా టెంపుల్కి తీసుకొస్తారంటే. ఆ టెంపుల్సే ఎప్పుడు చూసే టెంపుల్స్ అనుకున్నాను, కానీ నిజంగా చాలా బాగా నాకైతే మా హస్బెండ్ సర్ప్రైజ్ అయితే బాగా నచ్చింది. ఈ New year రోజున మా హస్బెండ్ సర్ప్రైజ్ నాకు ఇచ్చారు కాబట్టి ఈ ఇయర్ అంతా కూడా నాకు మంచి మంచి సర్ప్రైజులన్నీ రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇక కాసేపు ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నాము అన్నమాచార్యుల విగ్రహం ముందు మా పిల్లల్ని తీసి మేము కూడా అలా దిగామన్నమాట. చాలా బాగుంది. అప్పటికే టైం ట్వెల్వ్ అయిపోయిందండి, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఈ పక్కనే ఉన్న టెంపుల్ సూర్య దేవాలయం అంటండి. చూడండి అక్కడ ఉంది శ్రీ వైష్ణవ మహాక్షేత్రం అంట ఇది.
ఇక్కడ కూడా పార్క్ పార్క్ టైప్లా ఉండి చాలా ఫ్లవర్స్ మొక్కలు అయితే ఉన్నాయి. భలే ఉందండి, సూపర్గా ఉంది టెంపుల్ అయితే, చాలా బాగుంది. ఇవన్నీ కూడా వైష్ణవ దేవాలయాలంట. శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రము నందుగల దేవాలయాలంట, అక్కడ రాసుంది చూడండి. నెక్స్ట్ ఇవి మేము చెప్పాను కదా, మేము లడ్డూను అలాగే నెక్స్ట్ పాకుండా టైపు తీసుకున్నాను, మీకు చూపిద్దామని చెప్పి ఇవి ఇదైతే చూపిస్తున్నాను. ఏముందో లోపల పాకుండా టైపే ఉందండి. టేస్ట్ అయితే పాకుండలా ఉంది. పాకుండా అంటారు, మీరు ఏమంటారు నాకు తెలీదు. అదే బెల్లంలో పిండి వేసి చేస్తారు కదా, ఆ టైప్లో ఉంది. నెక్స్ట్ ఒక లడ్డు, ఇవి రెండు లడ్డూలును రెండు అవి తీసుకున్నాం మేము. ఇక చూసారు కదండి, ఇదండి ఈరోజు మా వీడియో అయితే. నేనైతే చాలా హ్యాపీ. మీకు New year ఎలా స్టార్ట్ అయింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. Thanks for watching అండి.